రే, నువ్వు మాట్లాడతావో పోట్లాడతావో నాకు తెలీదు కాని ఎలాగైనా ఉదయ్ని నాకు సెట్ చెయ్యి.
సెట్ చేయాలా? అవ్వా అవ్వా అవ్వా, ఏం భాష ఇది? సెట్ చేయడానికి నేనేమన్నా బ్రోకర్లా కనిపిస్తున్నానంటే?
అత్తయ్య గారు, మీరింకొక్క మాట మాట్లాడారంటే నా మీదొట్టు.
అమూల్య,
చెప్పాను కదా, నా మీదొట్టే. నొప్పి తగ్గిపోయిందా?
అమ్మా అమూల్య, నిజంగానే నొప్పి లేదు.
నిజంగానే అత్తయ్య గారు?
నిజంగా నొప్పి లేదు.
అయితే ఒకసారి లేచి నిలబడండి.
అమ్మా అమూల్య, నా నొప్పి పూర్తిగా తగ్గిపోయిందమ్మా.
అవునత్తయ్య గారు. Thanks అండి, thank you very much.
నాకెందుకండి thanks, నేను జస్ట్ చెక్ చేశానంతే. ఆవిడ నొప్పికి మీరు ఏకంగా పర్మనెంట్ ట్రీట్మెంటే చేసేశారు.
అంటే మా అత్తయ్య గారి మోకాళ్ళ నొప్పులు పూర్తిగా
తగ్గిపోయినట్లే.
అంతా నీ చేతి మహిమేనమ్మా. ఇదిగో, 4 ఏళ్లుగా నీ వైద్యానికి కూడా లొంగని నొప్పులు స్వయాన అమ్మవారే వచ్చి మంత్రం వేసినట్లు ఒక్క రాత్రిలో ఒంటి చేత్తో మాయం చేసేసింది నా కోడలు.
నిజమేనండి, అంతా మీ కోడలు హస్తవాసి మహిమే.
మరేమనుకుంటున్నావు నా కోడలు చెయ్యంటే? సాక్షాత్తు ఆ అమ్మవారి అభయహస్తం. నా కోడలు పాదం మోపిన చోటికి అష్టైశ్వర్యాలు వెంట నడుచుకుంటూ రావాల్సిందే. నా కోడలు చెయ్యి తగిలిందంటే ఎంత పెద్ద రోగమైనా తోక ముడుచుకుపోవాల్సిందే.
అమూల్య, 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 అమూల్య,
ఏంటండి?
త్వరగా రా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
చెప్పండి పార్థు గారు.
మన ఐశ్వర్య ఉంది కదా,
ఉంది.
ఇక మీదట మనకు లేనట్టే.
అయ్యో రామా, ఏమైందండి ఐశ్వర్య గారికి?
పిచ్చి పట్టింది.
అయ్యయ్యో, అలాగా? ఉండండి, త్వరగా తగ్గించమని అమ్మవారికి మొక్కుంటాను.
ఏయ్, పిచ్చి అంటే నిజంగా పిచ్చి కాదు, పిచ్చి మొద్దు, ప్రేమ పిచ్చి పట్టింది.
అలాగా? అయినా అంత మంచి విషయాన్ని ఇలా నా చెప్పేది? ఎంత కంగారు పడ్డానో తెలుసా?
అది ప్రేమిస్తుంది ఎవరినో తెలిస్తే అంతకన్నా ఎక్కువ ఆనందపడతావు.
ఆహా, ఎవరినట?
ఎవర్నా? మాస్టర్ని.
మాస్టర్నా?
ఎప్పుడూ గుప్తుల కాలం పాత రాతియుగంటూ తిరుగుతూ ఉంటాడే మీ మాస్టర్ ఉదయ్, అతన్నే.
మా ఉదయ్ మాస్టరా?
మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తుంది.
అవునా? మీకెవరు చెప్పారు?
ఇంకెవరు చెప్తారు, నేను అదే నా దగ్గరకొచ్చి, రే నేను ఉదయ్ని ప్రేమిస్తున్నాను, నువ్వే ఎలాగైనా ఈ విషయం ఉదయ్కి చెప్పి మా ఇద్దర్నీ కలపాలరాని చాలా మర్యాదగా అడిగింది.
రే, నాకు నా ఉదయ్ కావాలి, సెట్ చేస్తావా లేదా?
మరి మీరేమన్నారు?
దీనికంత రిక్వెస్టింగ్గా అడగాలా? నేనెవర్ని? చిన్నప్పటి నుండి నీ ఫ్రెండ్ని, మరి నన్నెలా అడగాలి? కాలర్ పట్టుకుని అడగాలి అని చెప్పాను.
వెరీ గుడ్ అండి, భలే అన్నారు.
Thank you.
మరింతకీ ఆ సంగతి మాస్టర్ గారికి చెప్పారా?
లేదు, ఫస్ట్ నీకు చెప్పి తర్వాత ఉదయ్కి చెప్దామని ఆగాను.
పార్థు గారండి, ఈ విషయం మాస్టర్ గారికి నేను చెప్తాను.
వద్దొద్దు, నేనే చెప్తానులే.
ప్లీజ్ అండి, నేను చెప్తాను.
అరే, నేను చెప్తానని చెప్తున్నాను కదా,
నేను చెప్తే ఆయన సంతోషపడతారు.
అంటే నేను చెప్తే బాధపడతాడా?
అబ్బా, అది కాదు పార్థు గారు, నేను చెప్తే ఆయన కాదనలేరు.
ఆహా, మరి నేను చెప్తే కాదంటాడా? నేనే వెళ్ళి చెప్తాను, ఎలా కాదంటాడో చూస్తాను.
ప్లీజ్ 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 పార్థు గారు, ప్లీజ్.
సరే సరే సరే, ఆగు. ఓ పని చేద్దాం, హెడ్ అండ్ టైల్స్ వేద్దాం.
ఎందుకు పార్థు గారు?
హెడ్ పడితే మాస్టర్ గారికి నేను వెళ్ళి చెప్తాను, ఒకవేళ టైల్స్ పడితే నువ్వు వెళ్ళి చెప్పు.
సరే, కానీ హెడ్ పడితే నేనెళ్ళి చెప్తాను, టెయిల్ పడితే మీరెళ్ళి చెప్పండి.
డన్.
ఇప్పుడెలా?
ఇద్దరం కలిసి వెళ్ళి చెప్దామా?
ఓకే పద.
మాస్టర్ గారండి.
అమ్మా రండమ్మా, రండి, కూర్చోండి కూర్చోండి పార్థు గారు.
హాయ్ ఉదయ్.
ఒక్క నిమిషం, మంచినీళ్ళు తీసుకొస్తాను.
మాస్టర్ గారు ఏ పెయింటింగ్ వేస్తున్నారో చూసొస్తాను.
అమ్మా,
Thank you.
అమ్మా, టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
మాస్టర్ గారు, ఇప్పుడు అవన్నీ ఏమీ వద్దుగాని ముందులా కూర్చోండి. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాం.
ఎంత ముఖ్యమైన ఒక ఫోన్ చేస్తే నేనే ఇంటికి వచ్చేవాడిని కదమ్మా. ఇంత ఎండలో శ్రమపడి మీరు ఇంత దూరం రావాలా చెప్పండి?
ఇది స్వయంగా మేమే వచ్చి మా నోటితో చెప్పాల్సిన మాట కాబట్టి వచ్చాం.
స్వయంగా మిమ్మల్ని ఇక్కడ రప్పించిందంటే విషయం నిజంగానే పెద్దదై ఉంటుంది. చెప్పండి.
మా ఐశ్వర్య మీద మీ అభిప్రాయం ఏంటి?
తనకేంటండి, అందం, చదువు, తెలివితేటలు అన్నీ ఉన్న అమ్మాయి. ముఖ్యంగా తన లైఫ్లో తనకేం కావాలో బాగా తెలిసిన అమ్మాయి. వీటన్నిటికీ మించి తన ప్రవర్తన చాలా హుందాగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ తనలో నాకు బాగా నచ్చే క్వాలిటీ కూడా అదే.
మరి ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి తనంతట తాను మీ జీవితంలోకి రావాలని కోరుకుంటే?
అమ్మా మీరంటుంది
ఐశ్వర్య గారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు మాస్టారు.
అమ్మా మీరంటుంది నిజమా? ఈ విషయం మీకు?
ఉదయ్, నిన్న ఐశ్వర్య నా దగ్గరకొచ్చి తను నిన్ను ప్రేమిస్తున్నట్టు నాతో డైరెక్ట్గా చెప్పింది.
అవును మాస్టర్ గారు, ఆవిడ మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తోందట. ఆ విషయం డైరెక్ట్గా మీతో చెప్పడానికి సిగ్గుపడి పార్థు గారి దగ్గర చెప్పుకుందట. మరి మీకిష్టమేనా మాస్టారు?
తన నేను ఇప్పుడు కాదమ్మా, ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నాను. ఇదే విషయం ఎన్నోసార్లు తనకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేశాను కూడా. కానీ నేను అలా ట్రై చేసిన ప్రతిసారి తన దూరం పెడుతూనే వచ్చింది. కానీ ఇప్పుడు ఇలా తను ప్రేమిస్తుందన్న విషయం మీతో చెప్పింది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మా, ఈ ఫీల్ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
మాస్టర్ గారు, అమ్మాయిలంతా అంతేనండి. ఒక అబ్బాయిని 100 రకాలుగా టెస్ట్ చేసిన తర్వాత గాని వాళ్ళ ప్రేమని యాక్సెప్ట్ చేయరు. ఐశ్వర్య గారు కూడా అందుకు మినహాయింపేం కాదు. మిమ్మల్ని ఆవిడ కోప్పడుండొచ్చు, కానీ అది కోపం కాదు, ప్రేమ. కోపం కూడా ప్రేమలో భాగమే కదా మాస్టారు.
ఆ కోపమంతా ప్రేమేనని నాకు ఇప్పుడే అర్థమవుతుందమ్మా.
ఇంకా అలానే కూర్చున్నారేంటి పార్థు గారు? వెంటనే వెళ్ళి ఈ గుడ్ న్యూస్ ఐశ్వర్య గారికి చెప్పరా ఏంటి?
నిజమే, పద పద, వెళ్ళి వెంటనే చెప్పేద్దాం.
వద్దండి ప్లీజ్. నా ప్రేమను తనకు ఎన్నోసార్లు ప్రపోజ్ చేశాను. అలా ప్రపోజ్ చేసిన ప్రతిసారి నన్ను కోప్పడుతూనే వచ్చింది. తన ప్రేమ నాకు అసలు దొరుకుతుందో లేదో అని చాలాసార్లు నిద్రలేని రాత్రులు గడిపాను. తన ప్రేమ కోసం ఎన్నో రాత్రులు మదించాను, ఎన్నో ఉదయాలను శోధించాను. ఇప్పుడు తను నన్ను ప్రేమిస్తుందని తెలిసి తన కళ్ళల్లోకి చూస్తూ మళ్ళీ ఒకసారి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను.
పోయెట్రీ అద్దరిపోయింది మాస్టారు. All the best.
Thank you, thank you మా.
ఎవరైనా ఎప్పుడైనా ఈ చిత్రం చూసారా? నడిరాత్రి తొలి వేకువ రేఖ నిదురించే రెప్పలపై ఉదయాలను చిత్రించే ఒక చల్లని మది పంపిన లేఖ.
ఇంకో 1 వీక్లో అమూల్య మా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది.
ఐశ్వర్య గారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు మాస్టారు.
ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇంకో వారం రోజుల్లో తను మా ఇంట్లోంచి, నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోబోతుంది. నిన్న ఐశ్వర్య నా దగ్గరికొచ్చి తను నిన్ను ప్రేమిస్తున్నట్టు నాతో డైరెక్ట్గా చెప్పింది.
My God, I can't just believe this. పార్థుకి పెళ్ళవడం అబద్ధమా? ఇన్నాళ్ళు నేను చూసిందంతా నాటకమా? Thank God.
Aishwarya, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఇది నిజమా? అంటే ఇన్నాళ్ళు నీకు నా మీదున్న కోపమంతా అబద్ధమా? మనసులో ప్రేమను దాచుకుని పైకి మాత్రం కోపంగా నటించావా? Thank God, thank you, thank you very much.
Ray idiot, ఈ నిజాన్ని ఇంత లేటుగానంట్రా చెప్పేది? నువ్వు నిజాన్ని దాచిపెట్టడం వల్ల ఈ 1 year మెంటల్గా ఎంత టార్చర్ పడ్డానో తెలుసా?
దొంగ, ఇన్నాళ్ళు మనసులో ఇంత ప్రేమను దాచుకుని ఇంత లేటుగా నా ఈ విషయం చెప్పేది. 1 ఇయర్గా ఎంత టార్చర్ పెట్టావో తెలుసా?
అయినా ఏదో జస్ట్ పెళ్లి చూపులకు వెళ్ళిరారా బాబు అని చెప్తే నిజంగానే పెళ్లి చేసుకుని వచ్చాడేంట్రా అని ఎన్నిసార్లు బాధపడ్డానో తెలుసా?
నా ప్రేమను అర్థం చేసుకోకుండా నన్ను ద్వేషిస్తున్నావా అని ఎంతగా బాధపడ్డానో తెలుసా?
నా ప్రేమను నీతో చెప్పుకోలేక, పెళ్లి చేసుకున్న అమూల్యని వదిలేయమని చెప్పలేక నాలో నేను ఎంత నలిగిపోయానో తెలుసా?
నువ్వింతగా నన్ను ప్రేమిస్తున్నావని అర్థం చేసుకోలేక నన్ను ప్రేమించు ప్రేమించు అని విసిగించాను. ఈరోజు నీ చేత I love you చెప్పించుకుంటా.
ఎలా నవ్వుతున్నాడో చూడు. అసలు నా పరిస్థితుల్లో నువ్వుంటే తెలిసేది. సర్లే, ఇప్పటికైనా చెప్పావు. ఇంకో 4 రోజులు నిజాన్ని దాచిపెట్టుంటే ఈ మెంటల్ స్ట్రగుల్ పడలేక ఏ హిమాలయాల్లోకి వెళ్లి సన్యాసిగా మారిపోయేదాన్ని.
కలనైనా నిజమైనా నిన్నే చూస్తున్నా, వెలుగైనా రేయైనా నీతోనే ఉన్నా. కలనైనా నిజమైనా నీకై వేచున్నా, నువ్వు లేని క్షణమైనా యుగమే అంటున్నా. నేనున్నా నేనున్నా నీవే నా లోకంలా, అవునన్నా కాదన్నా నీకై జీవిస్తున్నా. ఎప్పుడైనా ఎలాగైనా నీ జతనై నీ సగమై మిగిలుంటా, జ్ఞాపకమై నీ
I love యూరా. నీ పెళ్లి నిజమనుకుని నా మనసులో ప్రేమను నీకు చెప్పటం ఇప్పటికీ ఆలస్యమైంది. ఇవాళే నా మనసులో మాట నీకు చెప్పేస్తాను. ఉదయ్, నువ్వేంటిక్కడా?
నువ్వెక్కడికి?
తర్వాత చెప్తాను. ముందు నువ్విక్కడికెందుకొచ్చావో చెప్పు.
I love you.
నేనెప్పుడు చెప్పానురా నీతో ఉదయ్ని ప్రేమిస్తున్నానని?
హేయ్, నీకేమైనా పిచ్చి పెట్టిందంటే ఇలా మాట్లాడుతున్నావు?